మీ వాడు ఎక్కడ పనిచేస్తున్నాడు రా? గల్ఫ్లో అన్న అంటారు. మీ నాన్నగారు ఎక్కడ వర్క్ చేస్తున్నారమ్మంటే గల్ఫ్లో అంకుల్ అంటూ చాలామంది సమాధానం చెప్తారు. అయినా ఇదేమి ఒక్కరి కథ కాదు, ఒక్కరి వ్యధ కాదు, దాదాపు కోటి మంది బతుకు చిత్రం. మన దేశంలో ఎక్కువ మంది గల్ఫ్ దేశాలకు వలసపోతున్నారు. ఈ స్థాయిలో ఎందుకు వలసలు ఉంటున్నాయి అంటే అక్కడ ఎక్కువ జీతాలు ఇస్తున్నారా, మెరుగైన సౌకర్యాలు, జీవన ప్రమాణాలు ఉన్నాయా, మరెందుకు వెళ్తున్నారు అన్నదే ముఖ్యం. అయినా ఇలా వెళ్ళడం అనేది నిన్నో మొన్నో స్టార్ట్ అయింది కాదు. ఈ వలసలకు దాదాపు అర్ధ శతాబ్దం చరిత్ర ఉంది. వాళ్ళు అక్కడి నుంచి మన దేశానికి పంపించే డబ్బు తక్కువ కాదు. దీని వెనుక బిలియన్ డాలర్ల కథ ఉంది. గల్ఫ్ దేశాల్లో Oman, Saudi Arabia, Kuwait, Bahrain, United Arab Emirates, Qatar ఈ ఆరు దేశాలు కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒక కౌన్సిల్గా ఏర్పడ్డాయి. దాని పేరు గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్, సింపుల్గా చెప్పాలంటే జీసీసీ. ఈ దేశాలకు వలస వెళ్ళిన మన వారి సంఖ్య తక్కువేమీ కాదు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే దాదాపు తొంభై లక్షల మంది ఉన్నారు. ఈ దేశాల్లో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోనే ఎక్కువ మంది వలస శ్రామికులు ఉన్నారు. మన వారితో పాటు మన ఇరుగు పొరుగు దేశాల నుంచి జీసీసీ దేశాలకు వలస వెళ్తుంటారు. ఇందులో కువైట్కే తాకిడి ఎక్కువగా ఉంటుంది. అక్కడ మన వాళ్ళు సుమారు పది లక్షల మంది ఉంటారు. ఇక జీసీసీ దేశాలకు కేరళ, గోవా నుంచి ఎక్కువగా వలసలు ఉంటాయని చెప్పాలి. ఇక్కడ సమస్య ఏంటంటే గల్ఫ్ దేశాల్లోని ఉద్యోగాల్లో సింహభాగం శారీరక శ్రమ ఎక్కువగా ఉండేవే. కొన్నాళ్ళ కిందటి వరకు కేరళ నుంచి వలసలు ఎక్కువగా ఉన్నా ఇప్పుడు ఆ స్థానాన్ని ఉత్తరాది రాష్ట్రాలు క్రాస్ చేస్తున్నాయి. యూపీతో పాటు బీహార్ కూడా ఇందులో పోటీ పడుతుంది. ఎక్కువగా నిర్మాణ రంగంలో ఉపాధి అవకాశాలు ఉంటున్నాయి. అందుకే ఈ రంగంలో ఉద్యోగాల కోసం ఈ రెండు రాష్ట్రాలతో పాటు రాజస్థాన్, తమిళనాడు వాసులు కూడా ఎక్కువగా పోటీ పడుతున్నారు. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే గల్ఫ్ దేశాల్లో చాలా ఉద్యోగాలకు విద్యార్హత విషయంలో పట్టింపు లేదు. ఎందుకంటే ఇవి ఎక్కువగా శారీరక శ్రమకు చెందిన ఉద్యోగాలే. అది ఎక్కువ మందిని ఆకర్షిస్తుంది. హెల్త్, సర్వీస్, ట్రాన్స్పోర్ట్, కన్స్ట్రక్షన్ ఇలా చాలా రంగాల్లో మన వాళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో వర్క్ వీసాలపై వెళ్ళేవారే ఎక్కువ. గల్ఫ్ దేశాలకు ఉపాధి కోసం వెళ్ళేవారికి భోజన వసతి సౌకర్యాలను అక్కడ యజమాని సమకూరుస్తాడు. వారి రవాణా బాధ్యత కూడా యజమానిదే. ఇంతవరకు ఓకే. కానీ ఈ కార్మికుల పాస్పోర్ట్ ఇంకా ముఖ్యమైన డాక్యుమెంట్స్ను వాళ్ళ యజమానులు తమ దగ్గరే ఉంచుకుంటారు. అంటే ఈ కార్మికులు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వదేశానికి తిరిగి రాలేరు. అలాగే ఉద్యోగం కూడా మారలేరు. దీంతో ఇలాంటి ఉద్యోగాల్లో శ్రమ దోపిడీ ఎక్కువన్న వాదన ఉంది. అయినా సరే విదేశాల్లో ఉద్యోగం, ఎక్కువ డబ్బు వస్తుందన్న ఆశ, దాంతో స్వదేశంలో కుటుంబం సంతోషంగా ఉంటుందన్న నమ్మకం, ఇవే వారిని దేశం బోర్డర్ దాటేలా చేస్తున్నాయి. గల్ఫ్ కంట్రీస్లో మన వాళ్ళకు ఇబ్బంది ఎదురైతే అక్కడ మన రాయబార కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. దీనివల్ల వారికి న్యాయం జరుగుతుంది.
అసలు గల్ఫ్ దేశాల్లో అన్ని ఉద్యోగాలు ఎలా అందుబాటులో ఉన్నాయి అని చాలామందికి అనుమానం వస్తుంది. మీకు ఉదాహరణ చెప్తా. దాదాపు రెండేళ్ల కిందట ఖతార్లో ఫీఫా వరల్డ్ కప్ పోటీలు జరిగాయి. దీనికోసం భారీగా మౌలిక వసతులను కూడా ఏర్పాటు చేయాల్సి వచ్చింది. సుమారు వంద హోటళ్లను నిర్మించారు, ఏడు స్టేడియాలను కట్టారు, ప్రత్యేకంగా మెట్రో సర్వీస్ను ఏర్పాటు చేశారు, ఏకంగా ఎయిర్పోర్ట్నే కట్టేశారు, కొత్త రోడ్లు కూడా వేశారు. అంటే ఓ సిటీనే నిర్మించారని చెప్పచ్చు. ఇలాంటి పనికి లక్షల మంది కార్మికుల అవసరం ఉంటుంది. మరి వాళ్ళ ప్రయోజనాలను, హక్కులను కాపాడే రూల్స్ ఏమీ ఉండవా అంటే ఉంటాయి. మన ప్రభుత్వం కూడా వారి కనీస వేతనాలు ఇప్పించే విషయంలో కొన్ని విధానాలను ఫాలో అవుతుంది. అందుకే ఎక్కువ మంది ఈ ఉద్యోగాలను ఇష్టపడుతున్నారు. గల్ఫ్ దేశాల్లో ఉన్న మన వారికి భరోసా ఇవ్వడంతో పాటు ఆయా దేశాలతో సత్సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి మన ప్రధాని నరేంద్ర మోదీ గత పదేళ్లలో దాదాపు పదిసార్లు ఆయా దేశాలను సందర్శించారు. ఇక విదేశాల్లో పనిచేసే మన వాళ్ళు తమ కుటుంబాలకు పంపించే డబ్బు కూడా తక్కువేమీ కాదు. ఇలా పంపించే డబ్బును ఇన్వార్డ్ రెమిటెన్స్ అంటారు. ఈ మొత్తం రెండు వేల ఇరవై మూడులో నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్లుగా ఉంది. ప్రపంచంలోనే ఇంత భారీ మొత్తం అందుకున్న దేశాల లిస్టులో మన దేశమే ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్న మన వాళ్ళు శ్రమ దోపిడీకి గురి కాకుండా చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళకు మెరుగైన వసతులు అందేలా కృషి చేయాలి. ఈ బాధ్యత గల్ఫ్ దేశాలపై ఎక్కువగా ఉంది.